పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పరిశుద్ధ జపమాల మాత మహోత్సవ పండుగ వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త 1వ అధ్యాయము 42వ వచనము. పిమ్మట ఎలిజబెత్ అమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ ప్రపంచ యుద్ధం ఎంతో భయంకరంగా జరుగుతున్నటువంటి రోజులవి. 1945వ సంవత్సరము ఆగస్టు నెల 6వ తేదీన ఒక ఆటం బాంబు హిరోషిమా అనేటువంటి ఒక పెద్ద పట్టణంలో ఆ ఆటం బాంబు వేయటం జరిగింది, జపాను దేశంలో. మనకు తెలుసు ఎంత భయంకరంగా ఈ యొక్క రెండవ ప్రపంచ యుద్ధం జరిగిందన్నటువంటి విషయం. ఎక్కడైతే ఈ యొక్క ఆటం బాంబు వేశారో ఆ ప్రదేశంలో నేడు మొక్కలు కూడా పెరగటం లేదు అని చెప్పేసి మనము వింటూ ఉన్నాం. అంత భయానకమైనటువంటి ఆ యొక్క ఆటం బాంబు ఆ ప్రదేశంలో వేయటం జరిగింది. ఎక్కడైతే ఈ ఆటం బాంబు వేశారో అక్కడి నుంచి రమారమి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఒక భవనము ఏమీ జరగకుండా అది అలాగనే ఉండటం అక్కడ వాళ్ళు చూశారు. చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఈ రేడియేషన్ వల్ల పెద్ద పెద్ద భవనాలన్నీ కూడా కుప్పకూలిపోయాయి. కానీ 1 కిలోమీటర్ దూరంలోనే మాత్రం ఉన్నటువంటి ఆ భవనం మాత్రము చెక్కు చెదరలేదు. అది చర్చికి ఆనుకొనే ఉన్నటువంటి ఒక గురు నిలయము. ఆ ఇంటిలో 7 మంది జెస్యూట్స్ ప్రీస్ట్, యేసు సభకు చెందినటువంటి గురువులు 7 మంది ఆ యొక్క ఇంటిలో నివసిస్తూ ఉన్నారు. సారీ, 8 మంది గురువులు ఆ ఇంటిలో నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే ఈ 8 మంది గురువులకి ఏమీ జరగలేదండి. ఇంత భయానకమైనటువంటి ఆ బాంబు వేసినప్పటికీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎన్నో కిలోమీటర్ ప్రాంతంలో ఆ రేడియేషన్ వల్ల భవనాలన్నీ కూడా పడిపోయి రమారమి 1,40,000 మంది ప్రజలు మరణించారు ఆ యొక్క ఆ బాంబు వలన. కానీ ఆ 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ భవనంలో ఉన్నటువంటి 8 మంది గురువులకు మాత్రము ఏమీ కాలేదు. వాళ్ళని అనేక పర్యాయాలు వాళ్ళకి చికిత్స చేశారు డాక్టర్లు. అనేక మంది డాక్టర్లు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని పరీక్ష చేశారు. కానీ వాళ్ళకి ఏమి జరిగినట్లుగా కూడా ఆ పరీక్షల్లో నిర్ధారణ కాలేదు. వాళ్ళందరూ కూడా ఎంతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని చెప్పేసి డాక్టర్లు కూడా తీర్మానం చేశారు. మరి రమారమి 200 సార్లకు పైగానే వాళ్ళని అనేక మంది ఇంటర్వ్యూ చేశారు. అసలు ఎలాగ మీరు ఈ యొక్క స్థితి నుంచి ఇంత ఆరోగ్యంగా ఉండగలిగారు, మీకు ఏమి జరగలేదు, ఏమిటి కారణము అని చెప్పేసి ఎంతోమంది ఇంటర్వ్యూ చేశారు. కానీ వాళ్ళు చెప్పినటువంటి గొప్ప విషయం ఏమిటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మేము ప్రతిరోజు కూడా మా గృహంలో పరిశుద్ధ జపమాలని జపిస్తాము. ఫాతిమా మాత దర్శనము ద్వారా ఏ యొక్క విషయాలనైతే తెలియచేసిందో, ప్రతిరోజు కూడా జపమాలను జపించండి, ఈ లోకం కోసం ప్రార్థించండి, పాపాత్ముల నిమిత్తమై ప్రార్థించండి అన్నటువంటి ఏ యొక్క సందేశాన్ని అయితే ఫాతిమా మాత దర్శనం ద్వారా అందించిందో ఆ దర్శనాన్ని, ఆ మాటలని మేము ప్రతిరోజు కూడా ఆ గృహంలో నివసించాము, జీవించాము. ప్రతిరోజు కూడా జపమాలను జపిస్తూనే ఉండేవాళ్ళము. కాబట్టే ఇంత గొప్ప ప్రమాదము నుంచి మేము కాపాడబడ్డాము. అది ఆ పరిశుద్ధ జపమాల ద్వారా చేసినటువంటి ప్రార్థన ఫలితమే ఈరోజు మేము ఇంత మంచి ఆరోగ్యముతోటి ఉండటానికి ప్రధానమైనటువంటి కారణము అని చెప్పేసి ఆ గొప్ప అద్భుతాన్ని ఆ 8 మంది గురువులు కూడా షేర్ చేశారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఇంకా అనేకమైనటువంటి సంవత్సరాలు వాళ్ళు జీవించారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ జపమాలలో ఉన్నటువంటి శక్తి అమోఘం. స్వయంగా దేవాతి దేవుడే పలికినటువంటి మాటలు, స్వయంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో మాట్లాడినటువంటి మాటలే. ఈరోజు మనం ప్రతినిత్యం కూడా ఈ యొక్క మంగళవార్త జపాన్ని జపిస్తూ ఉన్నాయి, పరిశుద్ధ జపమాలను జపిస్తూ ఉన్నామంటే స్వయంగా దేవుడు పలికినటువంటి మాటల్ని, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటల్ని మనం ప్రతినిత్యం కూడా వల్లివేస్తూ ఉన్నాం. ఇదేదో మానవులు సృష్టించినటువంటి ప్రార్థన కాదు, ఇదేదో కల్పితమైనటువంటి మాటలు కాదు. స్వయంగా దేవాతి దేవుడే పలికినటువంటి మాటల్ని ప్రతినిత్యం కూడా మనము వల్లవేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారే ఇదేదో అబద్ధమైనటువంటి ప్రార్థన, ఈ ప్రార్థన మనం చెయ్యకూడదు, ఇది కరెక్ట్ కాదు అన్నటువంటి రీతిగా అనేక మంది నేను మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు మనం చెప్పేటువంటి ప్రార్థన ఏదో మనము తయారు చేసుకొని చెప్తున్నటువంటి ప్రార్థన కాదు. ఈనాడు చదివినటువంటి యొక్క వాక్య పఠనంలో మనం చూసినట్లయితే యేసు జనన సూచన ఈ మొదటి అధ్యాయం లూకా శుభవార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ మంగళవార్త జపంలో వచ్చేటువంటి మొదటి భాగం, దేవరవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభువు మీతో ఉన్నారు అన్నటువంటి ఈ మాటలు ఎవరు పలికినటువంటి మాటలు?
వాక్యం ద్వారా మనం చూసినట్లయితే గాబ్రియేలు దేవదూత ఈ మాటలు మరియ తల్లితోటి పలుకుతుందని చెప్పేసి మనం అనుకుంటూ ఉన్నాం. కానీ గాబ్రియేలు దేవదూత తన సొంత మాటలు ఎప్పటికీ కూడా చెప్పదు. దూతలన్నీ కూడా వార్తావాహులు. దేవుడు ఏ సందేశాన్ని అయితే తెలియచేయమంటూ ఉన్నాడో ఆ సందేశాన్ని ఈ యొక్క దేవదూతలు తీసుకొని వస్తారు. అంటే ఈ యొక్క మాటలు ఎవరి అయి ఉన్నాయి? ఇది స్వయంగా దేవాతి దేవుని యొక్క మాటలై ఉన్నాయి. దేవుడు ఏ సందేశాన్ని అయితే, ఏ మాటలైతే మరియ తల్లితోటి చెప్పమని చెప్పాడో అదే మాటల్ని గాబ్రియేలు దేవదూత తీసుకొని వచ్చి మరియ తల్లితోటి పలుకుతూ ఉన్నది. ఇక్కడ ఆ గాబ్రియేలు దేవదూత వచ్చి మరియ తల్లితోటి హాయ్ అని చెప్పలేదు, హలో అని చెప్పలేదు. ఇది ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే చాలా చక్కగా వివరించబడుతుంది. హెయిల్ మేరీ అని చెప్పేసి ఇంగ్లీష్లో మనం చూస్తూ ఉంటాం. అమ్మా వందనాలు, దేవుని వరాలతో నిండినటువంటి పరిశుద్ధ మరియమ్మ మీకు వందనాలు అని చెప్పేసి స్వయంగా దేవదూత దేవుని యొక్క మాటల్ని ఇక్కడ తెలియచేయటం మనం చూస్తున్నాం. ఇది మొదటి భాగం. మరి రెండో భాగము ఎలాగ మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం, అది కూడా పరిశుద్ధ గ్రంథంలో ఇవ్వబడినటువంటి వచనాలే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత అన్నటువంటి యొక్క మాటలు మనందరం కూడా చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథం ద్వారా చాలా చక్కగా వివరించబడుతూ ఉన్నాయి. స్త్రీలందరిలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు. ఈ యొక్క మాటలు మనం చూసినట్లయితే ఎవరు పలుకుతూ ఉన్నారు ఈ మాటలు? ఎలిజబెత్ అమ్మ పలికినటువంటి మాటలు. ఎలిజబెత్ అమ్మ స్వయంగా తన సొంత మాటలు మాట్లాడలేదు. ఈ ఎలిజబెత్ అమ్మ ఈ యొక్క మాటలు మాట్లాడేదానికి ముందుగా ఆమె పరిశుద్ధాత్మ చేత పరిపూర్ణురాలవుతుంది. ఆమె పరిశుద్ధాత్మ చేత నింపబడి ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారా అంటే స్వయంగా పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు, దాన్ని కన్ఫర్మ్ చేస్తూ ఉన్నాడు. స్త్రీలందరిలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడింది అన్నటువంటి సత్యాన్ని ఇక్కడ త్రియేక దేవుడు ఏకమవుతూ ఉన్నారు. తండ్రి దేవుని యొక్క స్వరము, తండ్రి దేవుని యొక్క మాటలు, మరియ తల్లి గర్భంలో ఉన్నటువంటి కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు ఎలిజబెత్తమ్మ ద్వారా మాట్లాడుతున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఏకమై చేస్తున్నటువంటి గొప్ప ప్రార్థన ఈ యొక్క పరిశుద్ధ జపమాల యొక్క మంగళవార్త జపము. ఏదో మనుషులు సృష్టించింది కాదు. చాలా మంది ఇది పాపుగారులు సృష్టించారు, బిషప్లు సృష్టించారు, క్యాథలిక్ చర్చి సృష్టించిందని చెప్పేసి తప్పుడు విధానాలకు తప్పుడు బోధనలు చేస్తూ ఉంటారు. కాదండి, ఇది స్వయంగా దేవాది దేవుడు, త్రియేక దేవుడు మనకు అందించినటువంటి ఒక గొప్ప ప్రార్థన. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలనే మరలా మరలా మనం వల్లివేస్తూ ఉన్నాం. కానీ ఈ సత్యం మనకి చరిత్రలో స్వయంగా మరియ తల్లి ద్వారా మనకి వ్యక్తపరచబడింది. ఇదిగో మీరు ఈ ప్రార్థనని చెయ్యండి, మీరు ఈ జపమాలను జపించండి. ఇది ప్రారంభం నుంచి కూడా చేస్తున్నటువంటి ప్రార్థనే. ఆదిమ సంఘం నుంచి కూడా వారి యొక్క ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. కానీ 13వ శతాబ్దంలో స్వయంగా మరియ తల్లి డొమినిక్ అనేటువంటి ఒక గురువుకి దర్శనము ద్వారా ఇదిగో మీరు ఈ జపమాలను జపించండి అని చెప్పేసి ఆ జపమాలని ఆ డొమినిక్ స్వాముల వారికి ఇస్తూ ఉన్నది. అప్పుడు అంతగా అది ఈ జపమాల భక్తి విశ్వాసం అనేది అంతగా లోకంలో ప్రబలలేదు. కానీ 1571వ సంవత్సరంలో మనం చూసినట్లయితే మహమ్మదీయులకి క్రైస్తవులకి మధ్య ఒక పెద్ద నావికా యుద్ధం జరిగింది. అంటే సముద్రంలో జరిగినటువంటి యుద్ధం. ఈ మహమ్మదీయులందరూ కూడా క్రైస్తవ దేశాలని, క్రైస్తవ లోకాన్ని నాశనము చెయ్యాలి, క్రైస్తవులందరినీ కూడా తుదముట్టించాలి, ఆ ప్రాంతాలన్నింటినీ కూడా మనం వశం చేసుకోవాలి అని చెప్పేసి ఈ రోమా ప్రాంతం మీదకి వాళ్ళు దండెత్తి వస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఈ రోమా ప్రాంతము క్రైస్తవ సమాజం అంతా కూడా చాలా కొద్దిగపాటి ఈ యొక్క సైనికులను కలిగి ఉన్నది. అప్పుడు వాళ్ళు ఆందోళన చెందుతున్నారు, అయ్యో మన దగ్గర అంత నావికా బలం లేదు, అంత సైనిక బలం మన దగ్గర లేదు కదా, మనం సిద్ధంగా లేము అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఒక పక్క టెన్షన్ పడుతూనే మరొక ప్రక్క ఇది ఖచ్చితంగా మనం చెయ్యాలి, మన ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలి, మన విశ్వాసాన్ని మనం నిలబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి వీరు జపమాలను ధరించి ఈ జపమాల ప్రార్థన చేయటం ప్రారంభించారు. మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకోవడం ప్రారంభించారు, జపమాల జపించడం ప్రారంభించారు. ఎప్పుడైతే వీరు ఈ జపమాలను ధరించి ఆ జపమాల ప్రార్థన సహాయముతోటి, మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయంతో వాళ్ళు యుద్ధంలోకి దిగారో, తక్కువ సైన్యమైనప్పటికీ, అంత నావిక దళము నావిక బలము లేనప్పటికీ కూడా ఆ యుద్ధంలో వాళ్ళు విజయాన్ని పొందుకున్నారు. క్రైస్తవ సమాజము ఎంతో గొప్పగా అద్భుత రీతిగా ఆ యొక్క యుద్ధంలో ఎప్పుడైతే వీరు విజయాన్ని పొందుకున్నారో ఆనాటి నుంచి అక్కడ ఈ యొక్క నావిక దళాన్ని అంతా కూడా సైన్యాన్ని నడిపించినటువంటి వ్యక్తి మనం చూసినట్లయితే డాన్ జువాన్. ఈ వ్యక్తి ఎంతో బహిరంగంగా ప్రకటించాడు, ఈ యొక్క యుద్ధం మనం గెలవడానికి ప్రధానమైనటువంటి కారణము జపమాల. ఈ జపమాల ప్రార్థన ద్వారే, మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారానే మనము ఈ యొక్క యుద్ధాన్ని గెలవగలిగాము. ఇది మన వల్ల అయింది కాదు, స్వయంగా దేవుడే మనకి ఇచ్చినటువంటి ఈ విజయము అని చెప్పేసి ఆ యుద్ధాన్ని, ఆ గొప్ప విజయాన్ని జపమాలకి ఆయన అంకితం చేశాడు. ఈ జపమాల ప్రార్థన ద్వారానే మనం ఈ విజయాన్ని పొందుకున్నామని చెప్పేసి ఆయన బహిరంగంగా ప్రకటించాడు. ఎప్పుడైతే ఆయన బహిరంగంగా ఈ సత్యాన్ని ప్రకటించాడో, ఆ విజయము చేకూరిందో, అప్పుడు పరిశుద్ధ జపమాలని లోకమంతా కూడా ప్రార్థించాలి. ఈ జపమాల ద్వారా గొప్ప అద్భుతాలను చవి చూస్తాము మరియ తల్లి స్వయంగా తన యొక్క అనేకమైనటువంటి దర్శనాల ద్వారా మరలా ఈ జపమాలను కన్ఫర్మ్ చేస్తూ వచ్చింది. మీరు జపమాలను జపించండి, లోకంలో పాపం పెట్టరేగిపోతూ ఉన్నది, అనేక మంది పాపంలో పడిపోతూ ఉన్నారు. పాపం ఈ పాపం నుంచి వైదొలగాలి అంటే ప్రతి ఒక్కరు కూడా కుమారుని దగ్గరికి నడిపించబడాలి. కాబట్టి మీరు ప్రతినిత్యము కూడా జపమాల జపించండి. లోకము కోసము, లోకంలో పెట్టరేగిపోతున్నటువంటి పాపము సమసిపోవాలి. కాబట్టి దీనికోసం మీరు ప్రార్థించండి, జపమాలను జపించండి. నేను కూడా మీతో కలిసి ప్రార్థిస్తాను. మీరు ఎప్పుడైతే జపమాల ధరించి ప్రార్థన చేస్తారో నేను మీతో పాటు మోకరించి ప్రార్థన చేస్తాను. మీ విన్నపాల కోసం ప్రార్థన చేస్తాను. ఆ విన్నపాలని స్వయంగా నా కుమారుని దగ్గరికి తీసుకొని వెళ్తాను అని చెప్పేసి మరియ తల్లి అనేకమైనటువంటి దర్శనాల ద్వారా మరలా ఈ పరిశుద్ధ జపమాల ప్రార్థనని కన్ఫర్మ్ చేయటం మనం చూస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి అద్భుతాలు నేటికిని కూడా ఈ పరిశుద్ధ జపమాల మధ్యస్థ ప్రార్థన ద్వారా, మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా అనేకమైనటువంటి అద్భుతాలు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడో చోట ఏదో ఒక ప్రాంతంలో గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇంత గొప్ప ప్రార్థనని ఆ దేవాదేవుడు తన తల్లి ద్వారా మనకు అందించడాన్ని బట్టి నిత్యము కూడా మనము సంతోషించాలి, ఆనందించాలి. అనేక మంది వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉండవచ్చు. జపమాల జపిస్తూ ఉంటే మీరు మరియ తల్లిని ఆరాధిస్తూ ఉన్నారు, మీరు మరియ తల్లిని పూజిస్తూ ఉన్నారు. మరియ తల్లిని ఎప్పుడు కూడా కథోలిక సంఘము పూజించదు. చేసేటువంటి జపమాల స్వయంగా తల్లే చెప్తుంది, మీరు ఈ ప్రార్థన చేసినప్పుడు నేను మీతో కలిసి ప్రార్థన చేస్తాను, మీరు ఇది నాకు చేస్తున్న ప్రార్థన అని చెప్పేసి ఆ తల్లి చెప్పలా, నాతో కలిసి చేస్తున్నటువంటి ప్రార్థన, నేను మీతో కలిసి చేసేటువంటి ప్రార్థన. కాబట్టి పదే పదే ఈ యొక్క వాక్యాన్ని మనం వల్లివేస్తూ ఉన్నప్పుడు స్వయంగా క్రీస్తు ప్రభు జీవితంలో జరిగినటువంటి ఆ సంఘటనలు మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాం. మరి ప్రప్రథమంగా క్రీస్తు ప్రభువే స్వయంగా నేర్పించినటువంటి పరలోక ప్రార్థనను పదే పదే మనం వల్లివేస్తూ ఉంటాం. మరి అదే రీతిగా తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడినటువంటి ఆ మాటల్ని మరలా మరలా మనము వల్లివేస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఈ ప్రార్థన జరుగుతూ ఉంటుందో ఆ తల్లి మనతో కలిసి ప్రార్థన చేస్తూ ఉంది. స్వయంగా ఆ దేవాతి దేవునికి మనతో కలిసి విన్నవించుకుంటూ ఉంటుంది. ఆ తల్లి మనతో కలిసి ప్రార్థన చేస్తే అది ఇంకెంత గొప్ప శక్తి కలిగినటువంటి ప్రార్థనగా మారుతుందో మనం అర్థం చేసుకోవాలి. వ్యర్థమైనటువంటి వ్యక్తులు వ్యర్థమైనటువంటి మాటలు ఎన్ని మాట్లాడినను పట్టించుకోవద్దు ప్రియ దేవుని బిడ్డ. ఇది వ్యర్థమైనటువంటి ప్రార్థన అయితే పరిశుద్ధ గ్రంథము ద్వారా ఇవ్వబడుతున్నటువంటి మాటలు కూడా వ్యర్థమైనటువంటి మాటలుగా నువ్వు పరిగణిస్తూ ఉన్నావని అర్థం. ఇది సాతానుగాడి యొక్క ఆలోచన, సాతానుగాడి యొక్క తంత్రము. ఏదో ఒక రకంగా ఈ యొక్క ప్రార్థన మనుషుల్లో నుంచి తీసివేయాలి. ఈ ప్రార్థన జపిస్తున్న ప్రతిసారి కూడా సాతానుగాడిని ఎంతో బాధ పెట్టినటువంటి రీతిగా మారుతూ ఉన్నది. కాబట్టి ఆ బాధలు అనుభవించడానికి సాతానుగాడు సిద్ధంగా లేడు. కాబట్టి ఈ తప్పుడు బోధనలతోటి, తప్పుడు విధానాలతోటి, తప్పుడు ఆలోచనలతోటి ఈ అనేకమైనటువంటి విధాలుగా మనిషిని తప్పు పట్టించడానికి, దాని నుంచి వేరే రీతిగా తీసుకొని వెళ్ళడానికి అనేకమైనటువంటి విధాలుగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. చివరికి క్రైస్తవ సమాజంలో కూడా క్రైస్తవుల ద్వారానే ఇటువంటి తప్పుడు బోధనలు జరుగుతూ ఉన్నాయి. జాగ్రత్త ప్రియ క్రైస్తవ సంఘమా, తప్పుడు బోధనలు వచ్చేసాయి, అబద్ధ ప్రవక్తలు వచ్చేసారు, అబద్ధ బోధకులు సంఘములోనికి వచ్చేసారు. కాబట్టి ఏది నిజము ఏది సత్యము అని చెప్పేసి ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది. కాబట్టి ప్రారంభం నుంచి ఉన్నది ఏది, మధ్యలో వస్తున్నది ఏది? ప్రారంభం నుంచి దేవుని యొక్క వాక్యం ఉన్నది, తర్వాత రోజుల్లో అబద్ధ బోధకులు వస్తారు అని చెప్పేసి క్రీస్తు ప్రభు మనల్ని హెచ్చరించాడు తన యొక్క అపోస్తల ద్వారా. కాబట్టి ఆ సత్యాన్ని గ్రహించగలిగినటువంటి బిడ్డలు ఆ సత్యంలోనికి నడవాలి అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థన చేస్తూ ఉన్న నిత్యము కూడా మన తల్లి మన కోసం ప్రార్థన చేస్తూ ఉంది. పరిశుద్ధ మరియమ్మ ప్రతినిత్యము కూడా సర్వ మానవాళి కోసం ప్రార్థన చేసేటువంటి గొప్ప తల్లి. ఎందుకంటే స్వయంగా క్రీస్తు ప్రభువే మనకు అందించినటువంటి తల్లి, మనలందరినీ కూడా ఆ తల్లి యొక్క హస్తంలోనికి అందించినటువంటి క్రీస్తు ప్రభువు. కాబట్టి తన యొక్క బాధ్యతను ఎప్పటికీ కూడా మరువదు, ప్రతినిత్యం కూడా మన కోసం ప్రార్థన చేస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రియ క్రైస్తవ సంఘమా, పరిశుద్ధ జపమాలను జపించండి. గొప్ప గొప్ప అద్భుత కార్యాలని మీ జీవితంలో చవి చూస్తారు ఆ జపమాల ద్వారా. ఇదే ఒక గొప్ప ఆయుధముగా ఉంటూ ఉంది సాతానుగాడి శక్తులను ఎదిరించడానికి. పరిశుద్ధ జపమాల ప్రార్థన ద్వారా మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన మనకు ప్రతినిత్యం కూడా ఉంటుంది. దాని ద్వారా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు మనం చవి చూడగలుగుతాం. కానీ దానికోసము ఆ దేవాదేవుడు మనకు శక్తిని, కృపను ప్రసాదించాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరమ పవిత్రమైన దేవా, మీకు వందనములు, స్తోత్రములు ఆయన. ఇదిగో ప్రభా, మీ తల్లిని మా తల్లిగా ప్రసాదించి ఉన్నారు. ఇదిగో ప్రభా, ఆ తల్లి నేటికిని కూడా ప్రభ అనేకమైనటువంటి దర్శనాల ద్వారా మానవాళిని ప్రభ నీ యొక్క సన్నిధానానికి నడిపిస్తూ ఉన్నది. ఈ గొప్ప రీతిని బట్టి మీకు వందనములు, స్తోత్రం. ఇదిగో ప్రభ, లోకం పాపం పెచ్చరేగిపోతూ ఉన్నది. ఆ పాపం తొలగించబడాలి అంటే ఇదిగో ఈ జపమాలను జపించండి అని మీ తల్లి యొక్క దర్శనాల ద్వారా లోకానికి తెలియచేసి ఉన్నారు. దాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఇదిగో ప్రభ, ఈ యొక్క పరిశుద్ధ జపమాల ధరించి నిత్యము కూడా ప్రభ ప్రార్థనలు నిమగ్నమైనటువంటి బిడ్డలుగా మమ్మల్ని మలచమని, ఇదిగో ప్రభ మీ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఇంకా అనేకమైనటువంటి అద్భుత కార్యములు జరిగించమని, ఇదిగో ప్రభ ఈ సరైనటువంటి మార్గం నుంచి తప్పుడు విధానాల్లోనికి, తప్పుడు మార్గాల్లోనికి వెళ్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభ అట్లా నీ యొక్క మార్గంలోనికి చేర్చుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సత్యాన్ని ప్రభ బిడ్డలు గుర్తించి గ్రహించేటువంటి కృపను, ఆ తెలివిని ప్రభ బిడ్డలకు ప్రసాదించమని ఈ మనవులు మనాదుడైన యేసుక్రీస్తుని అతి పరిశుద్ధ నామములు వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.